రాజులకు రాజును, ప్రభులకు ప్రభుడును, త్వరలో రారాజుగా రానయ్యున్నటువంటి యేసుక్రీస్తు శ్రేష్టమైన నామమున ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఈ దిన దేవుని యొక్క వాక్య ధ్యానము, ఆకాశము తోడని కానీ భూమి తోడని కానీ మరి దేని తోడు నీవు పెట్టుకొనకూడదు. యాకోబు పత్రిక ఐదవ అధ్యాయము పన్నెండవ వచనం. ఇక్కడ యాకోబు భక్తుడు చెప్తున్నాడు, నీవు ఒట్టు పెట్టుకోవద్దు అని అంటున్నాడు. ఆకాశము తోడని ఒట్టు పెట్టుకోవద్దు, భూమి తోడని ఒట్టు పెట్టుకోవద్దు, మరి దేని తోడని కూడా నువ్వు ఒట్టు పెట్టుకోవద్దు అని అంటున్నాడు. నిజం చెప్తున్నానని ఎదుటి వ్యక్తిని నమ్మించేందుకే మనం ఒట్టు పెట్టుకుంటా ఉంటాం. మనం మన మాటలకు కట్టుబడే వాళ్ళమై ఉండాలని, మనం మాట్లాడే దాని అంతట్లో కూడా, మాట ఇచ్చిన దాని అంతట్లో కూడా నూటికి నూరు శాతం నిజాయితీగా ఉండాలి. అంతేకాని మనసులో ఒక మాట పెట్టుకొని బయటికి ఇంకొక మాట మనం చెప్పేటువంటి స్థితిలో ఉండకూడదు అని అంటున్నాడు. ఎందుకంటే అబద్ధాలు, మోసాలు అనేవి దేవునికి అసహ్యమైనవి. అలాంటి వాటికి దేవుని యొక్క రాజ్యంలో స్థానం లేదు. అందుకే ప్రభు ఇచ్చినటువంటి ఆజ్ఞల్లో ఒక ప్రాముఖ్యమైనటువంటి ఆజ్ఞ ఏంటంటే, నీ పొరుగు వాని మీద అబద్ధ సాక్ష్యము నీవు పలకకూడదు. కాబట్టి మన మాట అవునంటే అవునుగా, కాదంటే కాదుగా ఉండాలి అని అంటాడు. ఈ కింద వచనాలు కూడా మనం చూస్తే అక్కడ అంటాడు, మీరు తీర్పు పాలు కాకుండా అవునంటే అవును, కాదంటే కాదు అని ఉండవలెను అని అంటాడు. కాబట్టి విశ్వాసి ఎప్పుడు కూడా తన యొక్క మాటల్లో చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ప్రభు మనం మాట్లాడేటువంటి ప్రతి మాటను బట్టి ప్రభువు తీర్పు తీరుస్తాడు అనేటువంటి సత్యాన్ని మనం మర్చిపోకుండా మనం ఏ విధమైనటువంటి మాటలు మాట్లాడుతున్నామో ఒకసారి ఆలోచన చేసుకోవాలి. చాలామంది అనాలోచితంగా ఇష్టం వచ్చినటువంటి రీతిలో అబద్ధాలు ఆడేస్తూ ఉంటారు. అబద్ధాలు ఆడేటువంటి వారు అందరూ కూడా సాతానుకి మిత్రులు. నేను మీతో చెప్పున్నదేమనగా, ఎంత మాత్రమును ఒట్టు పెట్టుకొనవద్దు, ఆకాశము తోడని అనవద్దు, అది దేవుని యొక్క సింహాసనము. భూమి తోడు అనవద్దు, అది ఆయన యొక్క పాదపీఠము. యెరూషలేము తోడు అని అనవద్దు, అది మహారాజు పట్టణము. నీ తల తోడని ఒట్టు పెట్టుకొనవద్దు, నీవు ఒక వెంట్రుకనైనను తెలుపు కానీ నలుపు కానీ చేయలేవు. మీ మాట అవునంటే అవును, కాదంటే కాదు అని ఉండవలెను. వీటికి మించినది దుష్టి నుండి పుట్టును అని అంటాడు. కాబట్టి నువ్వు ఒట్టు పెట్టుకోవటం వల్ల ఏది కూడా మార్పు చెందదు. నీ తల వెంట్రుకలు సైతం నలుపుని తెలుపు చేయలేవు, తెలుపుని నలుపు చేయలేవు. కాబట్టి ఎందుకు నీవు అబద్ధం ఆడతావు అని అంటాడు. ఒకవేళ నీవు ఆకాశము తోడని పెట్టుకున్నావేమో, దేవుని యొక్క సింహాసనం అది అది అంటాడు. కాబట్టి దేవుని యొక్క సింహాసనం అని ఒట్టు పెట్టుకుని నీవు గనక అప్రమాణంగా ప్రమాణం చేస్తే ఆ తీర్పు నీవే భరించవలసి వస్తుంది అని అంటాడు. అంతేకాకుండా ఒకవేళ నీవు అవునంటే అవుననాలి, కాదంటే కాదనే మాట ఉండాలి. కానీ అది మించినది అనగా అవును కాదు అనేటువంటి సంశయమైనటువంటి మాటలు, అనగా అబద్ధమైనటువంటి మాటలు పలికితే గనక అవి దుష్టుని నుండి పుట్టును అని అంటాడు. కాబట్టి మన యొక్క నోటి నుంచి సత్యమే ఎప్పుడు రావాలే. అంతేకాకుండా అబద్ధం అనేది మన నోటి నుంచి రాకూడదు. అబద్ధం అనేది సాతాను నుంచి వస్తుంది అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అందుకనే యోహాను సువార్తలో కూడా అక్కడ అంటాడు, ఆది నుండి వాడు నరహంతకుడై ఉండి సత్యమందు నిలిచిన వాడు కాడు అని అంటాడు. ఆది నుండి, మొదటి నుండి వాడు అనగా సాతానుడు.
కాబట్టి ఆ సాతానుడు సత్యమందు నిలిచిన వాడు కాడు, వాని యందు సత్యమే లేదు. వాడు అబద్ధమాడునప్పుడు తన స్వభావమును అనుసరించే మాట్లాడును, వాడు అబద్ధికుడును అబద్ధమునకు జనకుడునై ఉన్నాడు అని అంటాడు ఇక్కడ. కాబట్టి అబద్ధము ఆడేటువంటి ప్రతి ఒక్కరు కూడా అబద్ధములకు జనకుడైనటువంటి, అనగా ఆదిమూలుడైనటువంటి సాతాను యొక్క కుమారులు కుమార్తెలుగా అవుతారు. కాబట్టి నీవు అబద్ధం ఆడవద్దు, అసలు నీవు ఒట్టే పెట్టుకోవద్దు అని అంటాడు ప్రభు. అందుకని ఈ యొక్క మాటలు కూడా మనం గమనించినప్పుడు అక్కడ అంటాడు, అసలు వాడు ఆది నుంచి కూడా సత్యమందు నిలిచినటువంటి వాడు కాదు, వానిలో సత్యమే లేదు, వాడు అబద్ధమాడునప్పుడు తన స్వభావం అనుసరించే మాట్లాడును అని అంటాడు. కాబట్టి సాతాను చెప్పేవన్నీ కూడా అబద్ధాలే చెప్తా ఉంటాడు. అబద్ధం చెప్పే ప్రతి ఒక్కరిని వాడు మోసగిస్తూ ఉంటాడు. కాబట్టి వాడి స్వభావాన్ని విశ్వాసులు ఎవరు కూడా పంచుకోకూడదు అని అంటాడు. అందుకనే నువ్వు ఆకాశమని తో ఒట్టు పెట్టుకోవద్దు, భూమి తోడని అనబాకు, దేవుని యొక్క మరి దేని యొక్క తోడని నీవు అనబాకు, నీ మాట అవునంటే అవును, కాదంటే కాడుగా ఉండాలి అని అంటాడు. ఒకవేళ నీవు అలాంటి అబద్ధాలు ఆడుతూ ఉన్నట్లయితే వాడు దేవుని యొక్క రాజ్యానికి వారసుడు కాదు అనే సత్యాన్ని కూడా ప్రకటన గ్రంథం ఇరవై రెండులో ప్రభు అక్కడ సెలవిస్తున్నాడు. కుక్కలను, మాంత్రికులను, వ్యభిచారులను, నరహంతకులను, విగ్రహారాధికులను, అబద్ధమును ప్రేమించి జరిగించు ప్రతి వాడు పరలోక రాజ్యానికి వెలుపట ఉంటాడు అని అంటున్నాడు. సత్యము చెప్పవలసి వచ్చినప్పుడు కొన్నిసార్లు ఇబ్బందులకు గురి కావచ్చు, లేదంటే కొన్నిసార్లు నీవు శ్రమ పడవచ్చు. అయినప్పటికీ కూడా ప్రభువును బట్టి ధైర్యము తెచ్చుకొని మనము నిజమే చెప్పాలి కానీ అబద్ధము ఆడకూడదు. అననీయ సప్పీరాలు తమ యొక్క ఆస్తిని అమ్మారు. అమ్మినప్పుడు కొంత వారి కొరకు దాచుకున్నారు, కొంత మాత్రమే తీసుకొచ్చి అపోస్తల పాదాల వద్ద పెట్టారు. అప్పుడు అపోస్తలు అడుగుతున్నారు, నువ్వు ఇంతకే అమ్మావంటే, అవునయ్యా నేను ఇంతకే అమ్మాను అంటున్నారు. లేదయ్యా నేను ఇంకా అమ్మాను, కొంత నా అవసరాల కొరకు దాచుకున్నాను, కొంత మాత్రమే నేను తెచ్చిచ్చాను అని చెప్తే దేవుడు కూడా సంతోషించేవాడే. కానీ వారు అలా చెప్పలేదు. కానీ ఇదిగో ఇంతకే మేము అమ్మాము అని దేవుని యొక్క సన్నిధిలో వారు అబద్ధమాడి పరిశుద్ధాత్మ దేవుని యొక్క దేవుణ్ణి మోసగించడానికి వారు ప్రేరేపించబడ్డారు. శాపానికి గురై అప్పటికప్పుడే మరణించినట్లుగా దేవుని వాక్యం సెలవిస్తుంది పిల్లలు. కాబట్టి సత్యాన్ని పలుకుదాం. మన మాట అవునంటే అవునుగా, కాదంటే కాదుగా ఉంచుకుందాం. తద్వారా దేవుడిచ్చేటువంటి నిత్యరాజ్యాన్ని పొందుకుందాం. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, మీరు ఇచ్చినటువంటి కొద్ది మాటలను బట్టి మీకు వందనాలు తండ్రి. మా మాట అవునంటే అవునుగా, కాదంటే కాదుగా ఉండునట్లుగా సహాయం దయచేయండి. అబద్ధమాడు పెదవులు మా నుంచి దూరపరిచి ఇదిగోనైనా మేమందరం కూడా సత్యాన్ని పలుకుతూ నేను మీ రాజ్యానికి వారసులయ్యే భాగ్యాన్ని ప్రతి బిడ్డకు దయచేయమని యేసునామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.